మధుబాబు గారి పుస్తకాలను కొనుక్కుని చదవాలనుకునేవారు సత్యవాణి పబ్లికేషన్స్ 9652488668 పై సంప్రదించగలరు. అవకాశం ఉన్నవారు ఛానల్ మెంబర్షిప్ తీసుకొని మమ్మల్ని ప్రోత్సహిస్తున్నందుకు వారికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఉత్కంఠభరితమైన మధుబాబు గారి షాడో అడ్వెంచర్ సిరీస్లో యముడు 21వ భాగం. తన గురువుగారెవరో తనెవరో తెలిసిన తరువాత కాస్తంత ఎక్కువగా అతను ఆశ్చర్యపడతాడని అనుకున్నాడు గంగారాం. అలా సాష్టాంగ నమస్కారాలు చేస్తాడని మాత్రం ఊహించలేదు. తన తెలివితేటల్ని గురించి అతను వెలిబుచ్చిన అభిప్రాయాల్ని విని సిగ్గుతో ముఖం ఎర్రబడిపోతుండగా ఆ భావాన్ని కప్పిపెట్టుకోవటం కోసం కోపాన్ని నటించాడు. అడ్డం పడ్డం లేని మాటలతో కాలక్షేపం చేయొద్దు, వెళ్ళిపో అంటూ అతన్ని పైకి లేపాడు. అయితే తన మీద అంత భక్తిని ప్రదర్శించిన ఆ మనిషిని ఒట్టి చేతులతో పంపించటం మర్యాదగా ఉండదని తన పైజామా జేబులో నుంచి ఒక నోట్ల పొతికెను తీసి అతనికి అందించాడు. నువ్వు నీ సహచరులు అందరూ పంచుకోండి. జరిగింది ఒక పీడకలగా భావించి మర్చిపోండి. అతను అవతలికి కదిలిన వెంటనే మరో ఆలోచన ఎంటరైంది మనసులో. గంగామాత ఆలయం దగ్గర నిధుల కోసం గాలింపు జరుగుతోందని ఎవరికీ చెప్పకండి. నిధుల మాట చెవుల పడితే అందరూ వచ్చి ఆలయాన్ని నాశనం చేసేస్తారు. అర్థమైందా అన్నాడు. గంగారాం సాబ్ అంతటి వాడు చేసిన హెచ్చరికను అక్షరాలా పాటించి తీరకపోతే ఎలా? అలాగేనని తల ఊపుతూ దూరంగా వెళ్ళిపోతున్న తన సహచరుల్ని కలుసుకోవటం కోసం వేగంగా పరిగెత్తాడు ఆ గ్రామస్థుడు. హెచ్చరించటమైతే హెచ్చరించాడు గాని ఇచ్చిన మాటను ఆ గ్రామస్థుడు నిలబెట్టుకుంటాడనే నమ్మకం గంగారాంకి లేకపోయింది. అతను తనంతట తను నోరు తెరవకపోయినా అతని సహచరులు ఎవరో ఒకరు గంగామాత ఆలయం దగ్గర తాము పడిన బాధల గురించి అందరికీ తెలియజేయటానికి అవకాశాలు చాలా అధికంగా ఉన్నాయి. తపంచాను భుజాల మీద పెట్టుకుని వచ్చిన దారినే వెనక్కి పరుగు తీస్తూ రకరకాల ఆలోచనలకు గురయ్యాడతను. పిచ్చి పట్టిన వాడిలా పొదల్లోకి పరుగు తీసిన బషీరుద్దీన్ని పట్టుకోవటం అసాధ్యమని తేలిన వెంటనే వెనక్కి తిరిగి ఆలయం దగ్గరికి వచ్చేస్తారు తమ శత్రువులు. అక్కడ జరిగిందేమిటో ముక్కు పగిలి స్పృహను కోల్పోయిన తమ సహచరుడి ద్వారా తెలుసుకుంటారు. అంతవరకు సజావుగానే సాగిన గంగారాం ఆలోచనలు ఆ మాట దగ్గర బ్రేక్లు వేసినట్లు ఒక్కసారిగా ఆగిపోయాయి. బందీలందరూ పిక్కబలం చూపించినట్లు తెలిసిన తరువాత వాళ్ళు ఏం చేస్తారో ఊహించటం అసాధ్యమైపోయిందతనికి.
తమ గుట్టు రట్టయిందని గ్రహించి కామ్గా ఆలయం దగ్గర్నుంచి అంతర్ధానమైపోవచ్చు, లేదా కక్ష పెంచుకుని ఆ చుట్టుపట్లే మాటు వేసి కూర్చోవచ్చు. ఆలయం దగ్గర తను స్టార్ట్ చేసిన పరుగును అలాగే కంటిన్యూ చేస్తూ ఉండటం వల్ల వెనుతిరిగిన అరగంటకు విపరీతమైన ఆయాసం వచ్చిందతనికి. అర్జెంటుగా వెళ్లకపోతే అవతలేవో కొంపలు తగలపడిపోతున్నట్లు అనవసరమైన ఆతృతను ప్రదర్శించటం దేనికి? జరిగేదేదో జరిగి తీరుతుంది, మెల్లిగానే అడుగులు వేద్దాం అని తనలో తాను అనుకుంటూ మెల్లిగా నడవటం మొదలుపెట్టాడు. అలా చేయటం వల్ల చాలా తేలికగా తప్పించుకోగలిగాడు ఒక పెద్ద ప్రమాదం నుంచి. నెమ్మదిగా నడవటం మొదలుపెట్టిన 22 నిమిషాలకు అతని కర్ణేంద్రియాలకు సోకింది ఎదుట ఉన్న పొదల్లో ఎవరో తచ్చట్లాడిన సవ్వడి. అప్పటికి బాగా తెల్లవారిపోవటం వల్ల చుట్టూ ఉన్న పరిసరాలన్నీ సుస్పష్టంగా కనిపించటం మొదలుపెట్టాయి. అలికిడిని ఆలకించిన మరుక్షణం చివ్వున తల తిప్పి చూశాడతను. పొడవాటి కోరల్ని బయటికి ప్రదర్శిస్తూ పొదల్లో ఉన్న 4 తోడేళ్లను గమనించాడు. ఆహారం సంపాదించుకోవటానికి అష్టకష్టాలు పడుతున్నట్లు బక్కచిక్కి ఉన్నాయవి. ఆకలితో నకనకలాడిపోతున్నట్లు అగుపిస్తోంది వాటి వాలకం. పొట్టిగా లావుగా పిచ్చివాడి మాదిరిగా కనిపిస్తున్నానని చెప్పి నన్ను అమాంతం చుట్టుముట్టాలని అనుకుంటున్నారా? మిమ్మల్ని చూడగానే విపరీతమైన భయంతో కళ్ళు తేలవేసి కింద పడిపోతానని అనుకున్నారా? ఎక్కడి వాడక్కడ ఆగిపోయి భుజం మీది తపంచాను కిందికి దించుతూ వాటిని అడిగాడు గంగారాం. విపరీతమైన ఆకలి వాటికి ఎక్కడా లేని ధైర్యాన్ని ప్రసాదిస్తోంది కాబోలు. కోరల్ని మరింతగా బయటపెడుతూ పొదల్లోనించి ముందుకు కదిలాయి ఆ క్షుద్ర జంతువులు. నెమ్మదిగా అడుగులు వేయటం వల్ల వాటిని సరైన సమయంలోనే చూడగలిగాడు గంగారాం. వేగంగా వస్తూ ఉన్నట్లయితే వాటి అలికిడిని అసలు గుర్తించి ఉండేవాడు కాదు. సూటిగా పోయి వాటి కోరల్లో చిక్కుకుని బాధను అనుభవిస్తూ ఉండేవాడు. తోడేళ్లు మనుషుల్ని బెదిరిస్తాయే తప్ప మీద పడి వారి ప్రాణాలు తీయవని నాకు తెలుసు. అనవసరమైనటువంటి రిస్కులు తీసుకోకుండా తక్షణం వెనక్కి వెళ్ళిపోండి, ముందుకు రావద్దు. బింకంగా నిలబడుతూ వాటిని ఆఖరిసారిగా హెచ్చరించాడతను. ఆకలి ఎటువంటి పనినైనా చేయిస్తుంది. పిల్లిని పులిగా మారుస్తుంది. దైవాన్ని గట్టిగా నమ్మే ఆస్తికుల్ని కూడా నాస్తికులుగా మార్చే శక్తి ఆకలికి ఉన్నది. ఆ తోడేళ్ల విషయంలో కూడా ఆ మాటలు అక్షర సత్యాలని వెంటనే నిరూపణ అయింది. సామాన్యంగా మానవుల జోలికి రాని ఆ క్షుద్ర ప్రాణులు ఒక్కసారిగా గాలిలోకెగిరి అతని సమీపంలో నేలను బలంగా తాకాయి.
అడవి జంతువులను చుట్టుముట్టినట్లు అతన్ని చుట్టుముట్టి భయంకరమైన తమ కోరలతో తీవ్రంగా గాయపరచటం కోసం అటూ ఇటూ కదిలాయి. మర్యాదగా మంచి మాటలతో మిమ్మల్ని హెచ్చరించాను. అయినా సరే మీరు వినిపించుకోవటం లేదు. పొద్దున్నే పరగడుపుతో మిమ్మల్ని చంపాల్సి వస్తున్నందుకు నాకెంతో బాధ కలుగుతోంది అని తనలో తాను అనుకుంటూ తపంచా ట్రిగ్గర్ని గట్టిగా ప్రెస్ చేశాడు గంగారాం. గుండెలు జలధరించే శబ్దాన్ని వెలువరించిందది. నిప్పురవ్వల్ని వెదజల్లుతూ వెలుపలికి వచ్చింది తూట. ఎదుట ఉన్న తోడేలు నోటిలో నుంచి దాని శరీరంలోకి దూసుకుపోయింది. కరెంట్ షాక్ కొట్టినట్లు గాలిలోకెగిరి 4 అడుగుల దూరంలో పడిపోయిందా తోడేలు. రెండుసార్లు గిలగిలా కొట్టుకుని ప్రాణాల్ని వదిలేసింది. తోడేళ్లు క్షుద్రప్రాణులెందుకయ్యాయో గంగారాంకి వెంటనే తెలిసి వచ్చింది. తపంచా చేసిన శబ్దాన్ని ఆలకించి దూరంగా పరుగు తీయటం మొదలుపెట్టిన మిగతా తోడేళ్లు ఒక్కసారిగా పరుగును ఆపి అతివేగంగా వెనక్కి వచ్చేశాయి. ఒకే ఒక తూటాను ప్రయోగించే తపంచాలో లోడ్ చేయటానికి స్పేర్ తూటాలు గంగారాం దగ్గర లేవు. అందువల్ల దాన్ని తిరగేసి వీరాభిమన్యుడి మాదిరి వాటిని ఎదుర్కోవటానికి సిద్ధమయ్యాడు గంగారాం. దగ్గరికి రండి, మిమ్మల్ని అందరినీ ఒకేసారి పైలోకాలకు పంపించేస్తాను, రండి రండి అని బిగ్గరగా అరుస్తూ ముందుకు జంప్ చేశాడు గంగారాం. అయితే అతన్ని అటాక్ చెయ్యలేదా తోడేళ్లు? తపంచా దెబ్బకు తల్లక్రిందులైపోయిన తోడేలు మీద పడి దారుణమైన శబ్దాలు చేస్తూ ఆ శరీరాన్ని ఆబగా కబళించటం మొదలుపెట్టాయి. అసాధ్యమైంది గంగారాంకి ఆ దృశ్యాన్ని చూడటం. మీ బతుకుల్ని మార్చటం బ్రహ్మదేవుడికి కూడా సాధ్యపడదు. మీ చావు మీరు చావండి అంటూ అక్కడ్నుంచి ముందుకు కదిలాడతను. తాము చేస్తున్న పనిని వదిలి అతని వంక చూడలేదా తోడేళ్లు? అతన్ని గురించి పట్టించుకోలేదు. సాధ్యమైనంత వేగంగా అడుగులు వేశాడు గంగారాం. 10 గంటలు దాటిపోతున్న సమయంలో తిరిగి గంగామాత ఆలయం దగ్గరికి వచ్చి దట్టమైన ఒక పొదచాటు నుంచి ముందుకు చూశాడు. అంతకుముందు అతను ఊహించినది యథార్థమని వెంటనే అవగతమైంది. విపరీతమైన భయంతో వెర్రివాడి మాదిరి పరుగులు మొదలుపెట్టిన బషీరుద్దీన్ని పట్టుకోవటం దృఢకాయులకు చేతకాలేదు. ఒట్టి చేతులతో వెనక్కి వచ్చి గంగామాత ఆలయం దగ్గర జరిగిన దారుణాన్ని గమనించారందరూ.
తమ చెరలో నుంచి పారిపోయిన గ్రామస్థులు తమ పరివారంతో కలిసి వచ్చి పడతారన్న భయం మాత్రం వారెవరి ముఖాల్లోనూ కనిపించటం లేదు. ముక్కు పగిలిపోయిన తమ సహచరుడిని మధ్యలో కూర్చోబెట్టుకుని రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ మొదలుపెట్టారు. గంగారాం ఆ ప్రదేశాన్ని చేరుకోకముందే స్టార్ట్ అయిన ఆ సమావేశంలో ఏ ఏ విషయాలు డిస్కస్ చేయబడ్డాయో తెలియలేదు గాని వాళ్లకు అగుపించకుండా అతను పొదచాటున కూర్చుంటున్న సమయంలో రెండవసారి వారి నాయకుడి ప్రసక్తి బయటికి వచ్చింది. అప్పచెప్పిన పనిని చక్కగా పూర్తి చేస్తానని నమ్మి అడిగినంతా మనకిచ్చాడు సింగ్సాబ్. ఇప్పుడు ఆయనకి మనం చెప్పాల్సిందేమిటో ఆలోచించుకోవాలి. అసలే కోపం ఎక్కువ. ఏం చేస్తాడో ఏం మాట్లాడతాడో మనం ఊహించలేం. గడ్డిపరకనొక దాన్ని నములుతూ సాలోచనగా అన్నాడు ఓ దృఢకాయుడు. ఎక్కడో ఉన్న సింగ్సాబ్ని గురించి ఎవరూ ఆలోచించవద్దు. ముందిక్కడ సంగతిని గురించి మాట్లాడండి. పారిపోయిన బద్మాషులు ఏ క్షణంలోనైనా తమ చుట్టాల్ని స్నేహితుల్ని గట్టిగా మాట్లాడితే పోలీసుల్ని వెంటబెట్టుకుని ఇక్కడికొస్తారు. ఏం చెయ్యాలో చెప్పండి. వెంటనే మరో వ్యక్తి కల్పించుకుని అన్నాడు. అతని అభిప్రాయంతో తను ఏకీభవించటం లేదని అంటున్నట్టుగా తల అడ్డం తిప్పాడు మరో వ్యక్తి. పారిపోయిన బద్మాషులు రాలేరు. వచ్చే ఓపిక వాళ్లకి ఉండదు. వాళ్ల తరపున ఇంకెవరో వస్తారు. అందుకు ఇంకా చాలా సమయం పడుతుంది. ఈ లోపుగా మనం ఏం చెయ్యాలో ఆలోచించుకోవచ్చు. చాలా వ్యవధి ఉన్నది అన్నాడతను. మన తపంచాల్ని కనబడకుండా ఓ చోట దాచిపెట్టి అసలు బద్మాషులను విడిపించింది మనమేనని పోయి కేసు పెడదాం. మరేం పర్వాలేదు, జరగాల్సిందేమిటో ఆలోచించండి అన్నాడు ఇంకో వ్యక్తి. తమనందర్నీ పోలీసులు కట్టగట్టి జైలుకు తీసుకుపోయే ప్రమాదం ఏ క్షణంలోనైనా ఎదురుపడవచ్చన్న సంగతి తెలిసి కూడా వారందరూ అక్కడ కూర్చుని అంత కూల్గా మాట్లాడుకుంటూ ఉండటాన్ని చూసి గుండెల మీద చెయ్యి వేసుకున్నాడు గంగారాం. నిజమైన బద్మాషులంటే మీరే, మీ ధైర్యానికి నా జోహార్లు అని తనలో తను వారి తెంపరితనాన్ని మెచ్చుకుంటూ చక్కగా సర్దుకు కూర్చున్నాడు. ఇక్కడ నిధి ఉన్నదో లేదో ఖచ్చితంగా తెలిస్తే తప్ప మనం సింగ్సాబ్ ప్రశ్నలకు సమాధానం చెప్పలేం. పారిపోయిన బద్మాషుల గురించి ఆలోచించకుండా మనం తవ్వకాల్ని కంటిన్యూ చేయాలి. గ్రామస్థులు వచ్చినప్పుడు వాళ్ళని ఎలా వెనక్కి పంపించాలో ఆలోచించండి చాలు అన్నాడు ఓ దృఢకాయుడు. ఆ మాటలు తమకు నచ్చినట్లు వెంటనే తలలు ఊపారు మిగిలిన వాళ్ళు. అప్పటికప్పుడు రెండు తపంచాల్ని తీసుకుని గంగారాం కూర్చున్న దట్టమైన పొదవైపు బయలుదేరారు వారిలో ఇద్దరు. గుట్టమీద మాటు వేస్తాం, ఎవరైనా వస్తుంటే హెచ్చరిస్తాం, ఈ లోపల మీరు పని మొదలు పెట్టండి అని అందరికీ చెప్పారు. గ్రామస్థులు గుంపుగా అక్కడికి వచ్చినా రాకపోయినా వాళ్లు తవ్వకపు పనిని కంటిన్యూ చేయటం మాత్రం గంగారాంకి ఇష్టం లేదు. ఇక్కడ నిధులేమైనా ఉంటే అవి మీకు దక్కకూడదు, అందుకు నా సాయశక్తులా ప్రయత్నిస్తాను అని అనుకుంటూ పైజామా జేబుల్ని తడుముకున్నాడు. జేబుల్లో ఉన్న సరంజామాలో నుంచి ఒక ప్లాస్టిక్ విజిల్ని బయటికి తీశాడు. గతంలో అది చాలాసార్లు ఆపద సమయాల్లో ఆదుకున్నది. ఇప్పుడు కూడా అతని నమ్మకాన్ని వమ్ము చెయ్యలేదది. చెవులు చిల్లులు పడిపోయేటట్లు అది చేసిన శబ్దాన్ని ఆలకించేసరికి అదిరిపడ్డారు ముందుకు వస్తున్న దృఢకాయులు. ఎక్కడి వారక్కడ ఆగిపోయారు. కమాన్ ఎవ్రీబడి, కమాన్! ఆలయం దగ్గర ఉన్న రాస్కల్స్ అందరినీ అరెస్ట్ చేయండి, ఒక్కళ్ళను కూడా వదిలిపెట్టొద్దు బిగ్గరగా అరిచాడు గంగారాం. పాదాలతో నేలను తన్ని పెద్ద పోలీస్ పటాలం పరుగు పరుగున వస్తున్న సౌండ్ ఎఫెక్ట్ని సృష్టించాడు. విజిల్ శబ్దాన్ని అనుకరించి వచ్చిన ఆ కమాండ్స్ని ఆలకించేసరికి చెమటలు పట్టేశాయి దృఢకాయులందరికీ. కూడబలుక్కున్నట్లు ఒకేసారి కదిలి ఆలయం ఆవలి పక్కన ఉన్న గుట్ట మీదకి పారిపోయారు. మరింత గట్టిగా విజిల్ని ఊది ఇంకా కాస్త బిగ్గరగా గొంతు చించుకున్నాడు గంగారాం. గుట్టమీదికి పోతున్న రాస్కెల్స్నందర్నీ కాల్చి పారేయమని ఆర్డర్స్ జారీ చేశాడు. అతని వ్యూహం సత్ఫలితాల్నిచ్చింది. నాలుగే నాలుగు నిమిషాల్లో గుట్టెక్కి ఆవలి వైపున్న దట్టమైన అడవిలోకి పారిపోయారు దృఢకాయులందరూ. ఒక్కసారి కూడా వెనుదిరిగి చూడలేదు. తన సమయస్ఫూర్తికి తనను తానే అభినందించుకుంటూ పొదచాటు నుంచి లేచాడు గంగారాం. తన దగ్గర ఉన్న ఖాళీ తపంచాను చెరువులోకి విసిరికొడుతూ అంతకుముందు తను విశ్రాంతి తీసుకున్న శిథిల మండపం దగ్గరికి బయలుదేరాడు. తపంచా పడటం వల్ల అలలు రేగాయి చెరువులో. ఆ అలల మధ్య అతనికి అగుపడి అగుపడనట్లు లీలగా గోచరించింది అడుగు భాగంలో ఉన్న రెండో మండపం. వెంటనే అతని మనసులో రూపుదిద్దుకున్నది ఒక నిర్ణయం. తొందరపడితే పూర్తయ్యే పని కాదిది. కనీసం 1-2 రోజులు కష్టపడాలి. అందుకు ఓపిక కావాలి మనసులో అనుకుంటూ అక్కడ్నుంచి కదిలి పొదల్లోకి అడుగుపెట్టాడు గంగారాం. ఈసారి పొదల మధ్యలో దాగుకొని ఉండే కుందేళ్ల కోసం వెతుకులాడలేదతను. ప్రాతకాల సమయంలో అవి పొదల్లో చేరతాయి. వెలుగు అధికమైన వెంటనే తమ తమ స్థావరాల్లోకి వెళ్ళిపోతాయి. మధ్య మధ్యలో చుట్టూ ఉన్న గుట్టల్ని జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకుంటూ సరైన ఆహారం కోసం 4 ఫర్లాంగుల దూరం చక్కర్లు కొట్టాడతను.